అండి అందరికీ welcome back to my channel Lathanani double zero four officials. మేమైతే డాడీకి రేపు బియ్యం ఇత్తానంగా నైటే వెళ్ళినాము. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత పనులు ఉంటాయి కదా, ఆ రోజు వస్తే పనులు అస్సలే తీరాయని మేమైతే అందరం అసలు ఘోరంగా అంటే ఈ నెల చాలా లేట్ అయింది. ఎందుకో నైట్ అంతా నిద్ర పట్టలేదు. డాడీ మాత్రం నా కలలకు వచ్చిండు. డాడీ వచ్చి అసలు ఏం మాట్లాడిండో తెలియదు కానీ మేమైతే డాడీ చేతులు పట్టుకొని ఇట్లా మా డాడీ మా చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఎందుకు డాడీ మాకు కనబడతలేవు అంటే నేను ఉంటా నాన్న ఇక అని చెప్పిండు. ఇంకా డాడీ కలలకు వచ్చిన తర్వాత తెలివచ్చింది నాకైతే. ఆరు అయిపోయింది అప్పటికి. ఆరింటి వరకు పనులన్నీ అయిపోయేది. ఇంకా చాలా లేట్ అయింది. ఇంకా అందరం ఉన్నాం కదా, మనిషికి ఒక పని అయితే చేసుకున్నాం. నేనైతే ఏం పని చేయలేదండి, మామూలుగా ఒక అక్కడ పొయ్యి కాడ ముగ్గు అయితే వేసిన. మా చెల్లెళ్ళు అయితే అసలు ఏం పని చేయనియరు. రక్త సంబంధం అంటే ఇదే కదండి అసలు. నిజంగా తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళ మీదకైతే ఏ బంధం బంధుత్వం ఏది రాదు నాకు తెలిసినంత వరకు. నేను ప్రతిసారి చెప్తున్నానంటే ఇంకా మా బంధాన్ని చూసి మీరు కూడా అట్లా ఉండాలి ప్రతి ఒక్కరు. కొంతమంది ఒక్కరిద్దరు ఉన్నోళ్ళు చాలామంది వీళ్ళు గొడవలు పెట్టుకునుడు ఇవన్నీ చేస్తారు కదా. నేనైతే అదే పదే పదే చెప్తున్నా, ఎందుకంటే డాడీకి మేమందరం కలిసి ఉండుడు ఇష్టం. డాడీ ఉండంగా మేము ఎట్లున్నామో అందరం మళ్ళీ డాడీ కోరిక కూడా అదే కాబట్టి మేమైతే అందరం కలిసి ఉండాలి ఫ్యామిలీ అయితే అనుకుంటున్నాం. మేమైతే ఏదన్నా అన్నా కూడా మా చెల్లెళ్ళు అయితే అసలు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా అన్నట్టు. ఇంకా నాకు ఎదురు అక్కకైనా నాకైనా ఎదురు చెప్పడానికైతే అస్సలు వాళ్ళు ప్రయత్నించరు. ఇంకా డాడీది తెల్లారి పొద్దుకి ఎనిమిది నెలలు అయిందండి మా డాడీ మమ్మల్ని చూడక, మేము మా డాడీతో మాట్లాడక, మమ్మల్ని నాన్న అని పిలవక, మాకు ఫోన్ చెయ్యక ఎనిమిది నెలలు అవుతుంది చూసే చూడంగానే. ఇంకా డాడీ ఎప్పటికీ రాడనే నిజాన్ని మాత్రం మేమైతే అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ప్రతిదీ మనం చేసుకోవాలి కాబట్టి ఇంకా డాడీ తృప్తిగా ఉండాలని మేమైతే ప్రతిదీ అన్నీ చేసుకుంటున్నాం. కానీ ఏది చేసినా కూడా డాడీలో డాడీ ఉన్నాడు, డా మాలో డాడీ ఉన్నాడు, ఇంకా ప్రతిదీ డాడీ ఉన్నాడనే మేమైతే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా పదింటి వరకు అయితే అయ్యగారు వస్తాడు అని అంటే ఇంకా అప్పటికి ఎండ అయింది పొయ్యి కాడ, కట్టెల పొయ్యి కాడ. ఆ కట్టెల పొయ్యి కాడ ఈరోజు అయితే ఎందుకు లేటుగా లేచినాం కాబట్టి చాలా అంటే చాలా నెరిపడ్డాం. మా పెద్దమ్మ డాడీ వాళ్ళ వదిన ఆమె కూడా వచ్చి అన్ని పనులు ప్రతి నెలనైతే పనులు చేసుకుంటూ మాకు బియ్యం ఇచ్చిన తర్వాత మా ఆయన అన్న ఇంకా మా పెద్దమ్మ నాన్న ఎవరన్నా ఒకరు వడ్డించుతారు. మేము తిన్న తర్వాతనే వాళ్ళు తింటారు. పాపం మా ఆయన అయితే ఇంకా నైట్ సెకండ్ డ్యూటీకి పోయి వచ్చి ఇక్కడ అన్నీ చేసి మాకైతే వడ్డీ ఓపికతో వడ్డించిండు. ఇంకా మేము తిన్న తర్వాత మళ్ళీ వాళ్ళైతే తిన్నారు. ఇంకా డాడీకి ఏది చేసినా కూడా డాడీకి మనం చేసుడు అంతే కానీ వచ్చి తినడు. ఉండంగానే మేము తినాలని కోరుకునే మా డాడీ ఇప్పుడు ఇంకా ఏం తినడు. కాకపోతే చెయ్యాలి అంతే, ఇంకా తప్పదు. మన సాంప్రదాయం కాబట్టి ప్రతిదీ చేసుకోవాలి, ఇంకా తప్పదు. ఇంకా వీళ్ళైతే ఇంకా చికెను మటన్ ఇవన్నీ తీసుకొని వచ్చిర్రు. బియ్యం ఇచ్చుడు అయితే పదకొండు పన్నెండింటి వరకు అయితే అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంకా భోజనాలు అయితే మాకైతే వడ్డించిర్రు. ఈసారి హాలిడేస్ కాబట్టి ఇంకా చెల్లెళ్ళం మేమైతే అందరం ఉన్నాం. ఇంకా స్కూల్స్ ఉన్నప్పుడు అయితే సండే రోజు ఇచ్చుడైతే జరుగుతుంది. సండే రోజు ఇచ్చి మండే రోజు పొద్దున్నే పోవడం అవుతుంది. ఆగమాగం మేము పోతూ ఉంటే కాకులు మాత్రం ఇంటి మీదకి వచ్చి కావు కావు అని ఒరుతున్నాయి. ఎందుకంటే ఆగమాగం పోతున్నాం కదా, మా అమ్మ ఒక్కతి ఉంటుందని, డాడీకి ప్రాణం అంతా మమ్మీ మీదనే కదా, అందుకే అది వచ్చి మా దగ్గర ఉండాలంటే చాలా ఇబ్బంది పడుతుంది మమ్మీ. ఈసారి మాత్రం నేను గమనించిన ఇంకా కాకైతే రాలేదు. ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి ఉన్నారు నా బిడ్డలు అనేది తృప్తి పడ్డాడు కావచ్చు డాడీ అనుకున్నా నేనైతే. ఇంకా తిని చేసినాక మా పెద్దమ్మ అయితే మాకందరికి ప్రతి నెలనైతే నూనెనైతే పెట్టి జడేస్తుంది. ఇంకా తల అంటుతుందండి సూపర్గా పాపం. అది ఎల్లిపాయ జడ ఉంటుంది కదా, చిన్నప్పుడు వేసుకునేది ఎల్లిపాయ జడనైతే వేసింది మా చెల్లెకు. ఇంకా నాకు అక్కకు అందరికి దూసింది. నైట్ అయితే ఇంకా పిల్లలందరూ అయితే అన్నం తిని ఇలా జరిగిపోయింది.